మాయ రీసెంట్ గా నేను టైగర్ గాడు, మౌలిమాయ, మలీగాడు ఇంకా అందరం కలిసి తిరువూరులో ఉన్న GSR అనే ఫార్మ్స్ కి వెళ్ళాం. ఈ వీడియో చివరి వరకు చూడు. ఇదే వీడియోలో నాటుకోడి పచ్చడి సింపుల్ గా ఎలా పెట్టుకోవాలో చూపించా. వీడియో లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇంకా విషయంలోకి వెళ్తే GSR forms ఇక్కడ వీళ్ళు మామిడికాయలు పండిస్తారు. మౌలిమాయ చూడండి, పంగలకర్ర పట్టుకుని అందులో రాయి పెట్టి పైలట్టు పోనీ పోనీ అని టైగర్ గాడు ముడ్డి వెనక్కి కొడుతున్నాడు. దోలోళ్ళు ఒక్కొక్కడు. ఇంకా ఆ ఫార్మ్స్ లోపలికి వెళ్ళగానే భలే ఉంది. అంత ఎండలో కూడా చెట్లు గుబురికి కిందకి అసలు ఎండే రావట్లేదు. ఇంకా ప్రతి మామిడికాయకి ఇలా కవర్ కట్టారు మాయా. ఇలా కవర్ కట్టడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయంట. వీళ్ళు మామిడికాయలు పండించడానికి ఎటువంటి కార్బైడ్లు వాడరు, చాలా నేచురల్ గా ఫార్మింగ్ చేశారు. నేను కూడా చూసా. ఈ సంవత్సరం మామిడికాయల సైజులు సరిగ్గా అవ్వలేదంట, అందుకే ఇలా చిన్నగా ఉన్నాయి. పాపం మొన్న వర్షానికి చాలా మామిడికాయలు ఇలా కిందకి రాలిపోయినాయి. ఎంత ఎండలో వర్షం పడితే అమ్మాయ చల్లగుందని మనం అనుకుంటాం, కానీ రైతులు అదే వర్షం వల్ల ఇలా నష్టపోతారు. మనమేం చేయగలం, ఇదంతా ప్రకృతి. టైగర్ గాడు కాయలు కోసుకుని తిందామని చెప్పి చెట్టు ఎక్కడానికి ట్రై చేస్తుంటే మలీగాడు వెనక నుంచి వచ్చి డెప్ మీద ఒకటి పీకి ఎందుకు అంత ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు, చెట్టు ఎక్కాలా, అక్కడ చేతికి దొరికేస్తున్నాయి కదా అన్నాడు. ఇక్కడ మామిడికాయలు చేతికే కాదు మాయా, చెయ్యి పెట్టకుండా అలా నిలబడి జస్ట్ దగ్గరికి వెళ్తే నోటికి కూడా తగిలేస్తున్నాయి. డైరెక్ట్ చెట్టుకుండగానే కాయని తినేచ్చు. ఇంకా పొలం మధ్యలో ఆ చెట్ల కింద నవారు మంచం వేశారు. ఆ నవారు మంచం మీద కూర్చుంటే ఆ వైబే వేరు మాయా. ఈ లోపు మాలీగాడు వచ్చి కూర్చున్నాడు. ఆడు కూర్చోగానే రే రే తెగిపోద్దురా అని చెప్పేసి కంగారు పడిపోయాడు. కానీ తెగలేదు, బలంగానే ఉంది. ఇంక వీళ్ళు ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నారంటే, అన్న పెళ్ళయిన తర్వాత ఇలాంటి పొలంలో ఇలా నవారు మంచం వేసుకుని ఎరా ఫస్ట్ ఎయిడ్ ఏమన్నా ఇక్కడ జరుపుకుంటావేంట్రా అని టైగర్ గాడు అంటే అపశృతి అమంగళం కాక అని చెప్పేసి ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు మా అలీగాడు. వీళ్ళు ఇక్కడే నాటుకోళ్ళు కూడా పెంచుతున్నారు మాయా. మా టైగర్ గారిని పట్టుకోరా అంటే ఆ పొట్ట వేసుకుని పట్టుకోవడానికి ట్రై చేశాడు. ఎక్కడ దొరుకుద్ది వీడికి, సరిగ్గా కిందకే వంగలాపోతున్నాడు. రే ఎందుకురా నేనైనా పట్టుకునేవాడిని కదరా, నీకు ఇప్పుడు నాటుకోడి కావాలి అంతే కదా? అవును కావాలి, ఒక్క నిమిషం ఉండాలా. ఏ భలే తెచ్చేసారా, పక్కన పెట్టి పక్కన పెట్టి దీన్ని పచ్చడి చేసేద్దాం. మేము ఇక్కడ కొన్ని మామిడికాయలు కూడా టేస్ట్ చూసాం. ఫస్ట్ రసాలు ట్రై చేసాం మాయా. దాన్ని మొత్తం శుభ్రంగా పిసికేసి టేస్ట్ చూసా. టేస్ట్ అయితే కొంచెం పుల్లగా తీయగా అదిరిపోయింది. లోపల పీచు ఎప్పుడో మా తాత 10 సంవత్సరాల కింద బతుకున్నప్పుడు తీసుకొచ్చినప్పుడు ఎలా ఉండేదో అలా ఉంది. రే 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 మనిషి తిన్నట్టు తినరా, కోతి తిన్నట్టు తింటావేంట్రా, నీకన్నా కోతే ఇంకా నీట్ గా తింటదేమో. తర్వాత కొన్ని బంగినపల్లి కాయలు కూడా తిన్నాం. అబ్బా వీటి టేస్ట్లు కూడా భలే ఉన్నాయి మాయా, తీయ తీయగా ఉన్నాయి. మన మౌలి మాయకు కూడా పిచ్చి పిచ్చిగా నచ్చేసింది ఈ కాయల టేస్ట్. పైన తొక్కతో సహా తినేచ్చు, కానీ సైజే చిన్న సైజు ఉన్నాయి. తర్వాత పాపం మా అలీగాడు ఏదో ఫోన్ మాట్లాడుకుంటుంటే ఈ ఎదవ చూడండి, ఆ కర్ర పెట్టి ఆడు ముడ్డిని కొట్టాడు. పాపం ఆడి గట్టికి తగిలేసిందనయ్యా అని చెప్పేసి అంటున్నాడు. ఇంకా ఈ ఫామ్ లో వేయాల్సిన ఎదవేశాలన్నీ వేసేసి ఇంటికి వెళ్ళిపోయాం. వీళ్ళు పచ్చళ్ళు కూడా తయారు చేస్తారు మాయా, ఇంట్లోనే తయారు చేస్తారు. అది కూడా వీళ్ళ ఇంట్లో వాళ్ళే తయారు చేస్తారు. నేను పచ్చళ్ళు తయారు చేస్తే అక్కడ నూనె జిడ్డు చండాలం ఉండదు అనుకున్నాను, కానీ అస్సలు ఏమీ లేదు. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు కట్టి పొయ్యిల మీద పచ్చడి తయారు చేస్తారంట. అది వినగానే మైండ్ దొబ్బింది నాకు. కట్టి పొయ్యిల మీద వంట చేస్తేనే ఎంత బాగుంటది, అలాంటిది పచ్చడి చేస్తే ఇంకెంత బాగుంటది అనిపించింది. ఇక మేము వెళ్ళే టైంకి నాటుకోడి పచ్చడి తయారు చేస్తున్నారు. ఇది చూపిస్తే మీరు కూడా పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి వీడియో తీస్తున్నా. ఫస్ట్ ఆ నాటుకోడిని ఉప్పేసి శుభ్రంగా ఉడకబెట్టేశారు, అందులో నుంచి నీళ్లు పోయే వరకు. మేము వెళ్ళేసరికి ఆ ప్రాసెస్ అంతా అయిపోయింది. తర్వాత నూనెలో ఈ చికెన్ వేసి ఒక మాదిరిగా గట్టిగా అయ్యేదాకా వేపి ఇంకో గిన్నెలోకి తీసుకుని అందులో పసుపు, సరిపోయే అంత కారం, వాళ్ళు అన్ని రకాల మసాలాలు వేసి తయారు చేసిన పొడి వేసి బాగా కలిపేసుకుని ఆ నూనెలో అల్లం వెల్లుల్లిపై పేస్ట్ వేసి అది పచ్చి వాసన పోయేదాకా ఉంచి మళ్ళీ అదే నూనెలోనే నిమ్మకాయ రసం వేసేసి అది తీసుకెళ్లి ఆ పచ్చళ్ళు వేసేసి బాగా కలిపేశారు. అంతే, పచ్చడి రెడీ. పచ్చడి ఎంత సింపుల్ గా చేస్తారో అనిపించింది నాకు. తర్వాత ఏదో ఆర్డర్ వచ్చిందని చెప్పేసి సున్నుండలు కూడా తయారు చేస్తున్నారు. ఆ సున్నుండల పిండిలో వేడి వేడి నెయ్యి వేసుకుని బాగా కలిపి సున్నుండలు చుట్టి ఫ్రెష్ గా టేస్ట్ చూడమని ఇచ్చారు మాయా. టేస్ట్ అయితే బాగుంది, నెయ్యి వాసన డామినేట్ చేసింది. ఆ నెయ్యి కూడా వాళ్ళకి ఆ పక్కనే గేదెలు ఆవులు ఉన్నాయి, వాళ్ళ నెయ్యే వాడుకుంటారంట. తర్వాత చెక్కలు కూడా తయారు చేశారు, అందులో వెన్న వేసి చేస్తారంట. టేస్ట్ కూడా చితక్ కొట్టేసింది. ఇంకా నేను కొన్ని పచ్చళ్ళు కూడా ఇంటికి పట్టుకెళ్ళా. అందులో రొయ్యల పచ్చడి ఒకటి, వేడి వేడి అన్నంలో ఈ రొయ్యల పచ్చడి వేసుకుని ఎర్రగా కలుపుకుని అందులో రొయ్య పెట్టి టేస్ట్ చూసాను మాయా. టేస్ట్ అయితే చితక్ కొట్టేసింది. తర్వాత కొద్దిగా అన్నంలో పప్పుచారు వేసుకుని అది బాగా కలిపి అందులోకి ఆవకాయ బద్ద ఒకటి, దాంట్లో పైన ఊడుపు తీసుకుని అన్నంలో బాగా కలిపి ముద్ద కింద చేసుకుని టేస్ట్ చూసా. ఆవకాయ పచ్చడి అయితే మస్ట్ ట్రై. మన ఇంట్లో పెట్టుకుంటే ఎలా ఉంటదో అలా ఉంది. చికెన్ పచ్చడి కూడా బాగుంది. మీరు కూడా ఈ పచ్చళ్ళు, సున్నుండలు, మామిడికాయలు టేస్ట్ చూడాలనుకుంటే గూగుల్లో GSR foods అని కొట్టగానే వీళ్ళ వెబ్సైట్ ఒకటి వస్తుంది. అందులోకి వెళ్ళి సింపుల్ గా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. లేదురా బాబు మేము అంత ప్రాసెస్ చేయలేమంటే స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ ఇచ్చాను చూడండి. కాల్ చేసినా వాట్సాప్ లో మెసేజ్ చేసినా రెస్పాండ్ అవుతారు. ఆల్ ఓవర్ ఇండియాతో పాటు USA, Canada, Australia, Singapore, Dubai, Germany ఇలా చాలా దేశాలు కూడా ఎక్స్పోర్ట్ చేస్తారంట. ఇంకెందుకు లేట్ మరి, అవసరం ఉంటే ఆర్డర్ పెట్టుకోండి. వీడియో ఎంజాయ్ చేసాం అనుకుంటున్నాను. ఇక్కడ దాకా చూసామంటే లైక్ చేయడం మర్చిపోద్దు మాయా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటాను మరి, జై హింద్.